ఏంటివి?
షూట్లకు వెళ్ళినప్పుడు లంచ్ టైంలో టైం పాస్గా చేసిన వీడియోలే అవి.
టైం పాసా? సరే, మనం కూడా ఒక సాంగ్ వీడియో చేద్దాం పద.
సాంగ్ వీడియో నువ్వు చేస్తావా?
ఎందుకు, నాతో చేయరా?
ఎందుకు చేయనే, చేస్తా పా.
కమలాపురం రోడ్డాట కాగితాల కంపెనీ నువ్వు కంకర కోటొత్తావా?
ఎందుకు వచ్చినావే?
నేను కంకర కొట్టా రావాలనా?
అది పాటనే.
వాళ్ళతోనేమో ముద్దిస్తారా అంటావు, ఒకటి రెండు మూడు అంటావు, నాతోనేమో కంకర కొట్టే పాట చేస్తావా?
నేను ఎక్కువ కాలం బతకనండి. పెట్టే టెన్షన్కి ఇప్పుడు సడన్ గా చచ్చిపోతా.